Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం అరటికాయ కోఫ్తా ఎలా చేయాలో చూద్దాము. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అండ్ స్టార్టర్గా కూడా తినచ్చు. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి ఎంతో సాఫ్ట్గా ఉంటుంది. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ అరటికాయ అండ్ 2-3 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఒక అరటికాయని వాటర్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 2 to 3 whistles వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. అరటికాయ అనేది బాగా సాఫ్ట్ అవ్వాలి. కొంచెం హార్డ్గా అనిపించింది అంటే మళ్ళీ ఒక 2-3 విజిల్స్ పెట్టుకోండి. ప్యాన్లోకి ఒక 3 వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి అండ్ చిన్న సైజ్ ఆనియన్ వేసుకోవాలి. మనం ఒక అరటికాయ తీసుకున్నాం కాబట్టి ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. సన్నగా చాప్ చేసుకొని తీసుకోవాలి. దాన్ని బాగా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అందులోకి మనం చిన్న చిన్న ముక్క కొబ్బరిని కూడా యాడ్ చేసుకుంటాం. నేనైతే లేత కొబ్బరిని యాడ్ చేశాను. కొబ్బరి కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియంలోనే పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యేటప్పుడు చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే మనం కొద్దిగా పుట్నాల పప్పుని కూడా యాడ్ చేసుకుంటాము. చూసారు కదా, స్మాల్ కప్ వేసుకుంటే సరిపోతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. ఇదంతా బాగా ఫ్రై అయ్యే వరకు సన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయ్యి ఆనియన్స్ అన్నీ కలర్ చేంజ్ అయ్యి పప్పు కూడా కొంచెం రెడ్డిష్ అయింది. ముందుగా మనం బాయిల్ చేసుకున్న అరటికాయలు తోలు తీసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. మనకి బాగా మెత్తగా స్మాష్ అవ్వలేదు అనిపించింది అంటే మనం మిక్సీకి కూడా పట్టుకోవచ్చు. మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలి. చూసారు కదా, ఇలా స్మాషర్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తటి పేస్ట్లా అయ్యే వరకు స్మాష్ చేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మనం అరటికాయలోకి ముందుగానే ఉప్పు వేసాము, ఈ పేస్ట్లోకి ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాము. చూసారు కదా, ఇలా కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా చేసుకున్న అరటికాయ ముద్దలోకి ఈ మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మెత్తటి పేస్ట్ లాగా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవచ్చు మీరు. ఇలా చిన్న చిన్న కోఫ్తా బాల్స్ లాగా చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. వీటిని కొద్దిగా ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే పైన అంతా రోస్ట్ అయిపోతుంది, లోపల మాత్రం ఉడకదు. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో వేసుకొని బాగా ముందు వెనక తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలి. అంటే మనకి కోఫ్తాస్ అనేవి రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయే Aratikaya kofta అనేది రెడీ అయిపోతుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.